కొంటున్నారు ఏం చేస్తే బొక్కలు ఎవరు తమ్ముకొని ఇది అండ్ రికార్డ్ చేయి ఇది అండ్ల రికార్డ్ చేయి టీవీలో ప్లే చేయి తప్పు చేస్తే ఏదైనా కొడుకు ఉంటే వాడు భయం పడతాడు చేస్తాడు చేత గాని దద్దమ్మలంతా ఇవన్నీ ఎన్నికల్లో ఇక్కడ పోతున్నారు ఒక కార్పొరేటర్ గెలవరు హైదరాబాద్ సిటీలోకి ఎమ్మెల్యే గెలవరు ఇవన్నీ మీరు కళ్ళతో చూస్తూ ఉంటారు ప్పుడు ఏం చేయాలి ఈ కాకిగోడలు చేస్తుండాలి దీనికి మేము బెదురుతాం నాకు నలభై ఏండ్లు అయింది ఇంచు జరగా మేము ఆడికే రెండోది మా కార్యకర్తలు ఎట్లా గుండె నిండా గుండె నిండా ధైర్యం తోటి ఉంటారు ఇరవై ఏండ్లు ఉద్యమాలు వాళ్ళు ఇవేంటి ఐదేండ్లు నాలుగేళ్ళు మూడేళ్ళకు ఖచ్చితంగా రోడ్ల మీల పడుతుంది ఇక నేను ఎట్లా చెప్పాలా అది మీడియా పరంగా మీరు చూడాలి అది నేను చెప్తే బాగుంటుందా వాళ్ళకి తెలియాలి ఇవన్నీ ఇవన్నీ నేను కూడా ప్రాంతానికి ఎమ్మెల్యేని కదా అక్కడ అడుగుతా ఉన్నా పది ఇండ్లకు వస్తే ముప్పై ఇండ్లు దాటేస్తున్నారు ఏం చేయరు పథకాలు రావు పేదలు లబ్ధి పొందరు వాళ్ళ జీవితాలు బాగుపడి మళ్ళీ మా బాస్ కేసీఆర్ఏ రావాలి పేదల కష్టాలు పట్టించుకోవాలి ఆయన ఉన్నప్పుడు అంటే ఇవన్నీ ఏం చూడలేదు ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ వన్ ఇయర్ నుంచి నా ఎంతకెళ్ళి కొంత కింద పదివచ్చు రాలి అడుగుతా ఉన్నారు ఎంతమంది చెప్పాలి బంగారం అడుగుతా ఉన్నారు అది అడుగుతున్నారు ఇది అడుగుతున్నారు అమ్మా చెప్పిన వాళ్ళం మేము కాము కేసీఆర్ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అప్పట్లో నెరవేర్చిండో ఇప్పుడు మా ప్రభుత్వం లేదు ఎవరైతే శుక్ష వాగ్దానాలు ఇచ్చారో వాళ్ళని అడగండి బట్టలు చెంపి అడగపోర్రో అని చెప్తారు